హలో వ్యూయర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసరికి మేము లాస్ట్ మ్యారేజ్కి వెళ్ళాం కదా, సుమంత్ మ్యారేజ్కి. అక్కడ మాకు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ అనమాట బెడ్షీట్. నేను వాషింగ్కి అయితే వేసేస్తున్నాను. సో వాషింగ్ వేసేసిన తర్వాత అంటే కొత్తవి కదా, కొంచెం కొత్త కొత్త వాటికి అదొక రకమైన స్మెల్ ఉంటుంది అన్నమాట. సో ఒకసారి వాష్ చేసేసి అప్పుడు నేను బెడ్ పైన అయితే వేస్తాను అనమాట. వాష్ చేసేసి ఆరబెట్టేసి డ్రై అయిపోయిన తర్వాత నేనైతే బెడ్ పైన వేస్తాను. సండే వచ్చేసరికి మ్యారేజ్ అయింది కదా, ఇది వచ్చేసరికి మండే. మండే మేమైతే టెంపుల్ టూర్కి వెళ్తున్నాం అనమాట. యాదగిరిగుట్ట, అలాగే జైన్ కొలన్పాక్ ఉంటుంది కదా ఆ టెంపుల్, తర్వాత స్వర్ణ శివలింగం, శివలింగం అంటే శివుడిది అనమాట, bangaru sivalingam temple కి. ఆ మూడు టెంపుల్స్కి అయితే వెళ్తున్నాము. యాక్చువల్గా స్వర్ణగిరి కూడా కవర్ చేద్దాం అనుకున్నాము, కానీ కుదరలేదన్నమాట, మాకు టైం సరిపోలేదు. సో అందుకని కవర్ చేయలేదు.
బాబు ఏం పని పాటలే. శిరీష హాయ్ చెప్పే. లక్ష్మి గారు, రచిషకి
కాసేపట్లో వీడియో చూస్తూ ఉండండి, కాసేపట్లో వీడియో చూస్తూ ఉండండి. దగ్గరికి
గ్రూప్ లో పెట్టా, కిట్టి గ్రూప్.
శిరీష వచ్చేసరికి ఉప్పల్లో ఎక్కిందండి. సో శిరీష ఎక్కిన తర్వాత అయితే ఒక జోష్ మొదలైందనమాట మా అందరిలో. అసలు డ్యాన్సులు వేసుకుంటా అసలు మేమైతే మంచి హుషారుగా స్టార్ట్ అయ్యాము. ఇదిగోండి నేను కూడా ఇక్కడ వేస్తున్నాను. ఓన్లీ అందరూ శారీస్ కట్టుకున్నారు, ఒక్క ఆంటీ తప్పితే, జ్యోతి వాళ్ళ మమ్మీ అనమాట. ఇక్కడ వెనక ఆంటీ కనిపిస్తున్నారు కదా.
మేము మంచి హుషారుగా ట్రిప్ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ నేను, జ్యోతి అందరం వేసాము మ్యాక్సిమం. ఒక్క రతీష, అలాగే స్రవంతికి కొంచెం హెల్త్ బాగాలేదు. సో తర్వాత సుజాత, వాళ్ళు తప్పితే, వాళ్ళ ముగ్గురు తప్పితే మేమందరం వేసామన్నమాట. ఆంటీ ఆబ్వియస్లీ ఒక 4 మెంబర్స్ తప్పితే మిగతా 6 మెంబర్స్ అయితే డ్యాన్సులు వేసాము. తర్వాత మేము వచ్చేసరికి ఇక్కడ టైం 8 దాటింది. 8 దాటిన తర్వాత మేమైతే ఇక్కడ స్టార్ట్ అయిపోయాము చందానగర్లో. సో చందానగర్ నుంచి యాదగిరిగుట్ట వెళ్ళేసరికి మేము ఫస్ట్ అయితే జైన్ కొలన్పాక్ వెళ్ళాము. కొలన్పాక్ వెళ్ళాము. ఆ తర్వాత జైన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడి నుంచి మేము యాదగిరిగుట్ట అయితే వెళ్ళాము. ఇక్కడ చూసారా, శిరీష అందరినీ బలవంత పెడుతుంది డ్యాన్సులు వేయమని. సో మంచి హుషారుగా జోష్గా మా ట్రిప్ అయితే స్టార్ట్ చేసాము. బాగా ఎంజాయ్ చేసాం, మంచిగా ఎంటర్టైన్ అయ్యాం. అలాగే టెంపుల్స్ కూడా బాగా చూసామన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను జైన్, అదే కొలనుపాక. ఫస్ట్ కొలనుపాక చూస్తాము, ఆ తర్వాత జైన్ టెంపుల్కి అయితే వెళ్తామన్నమాట. కొలనుపాక అంటే ఇప్పుడు పురాతన కాలం ఉన్న ఈ గుడి అని ఉంది. ఎప్పుడో రాజులు కట్టించిన గుడి, కొన్ని వందల సంవత్సరాల గుడి క్రితం గుడి అనమాట ఇదైతే. సో ఈ టెంపుల్ అయితే చాలా పాత గుడి, కానీ లోపల అయ్యవారు ఉంటారు, పూజ చేస్తారు. తర్వాత బయట ఉసిరి చెట్టు, అలాగే మారేడు చెట్టు అవన్నీ ఉంటాయి. దీపారాధనలు అవి చేసుకున్నాము. మా ఫ్రెండ్స్ అయితే స్వయం పాకం ఉంటుంది కదా, స్వయం పాకం కూడా ఇచ్చారు. ఇక్కడికి మేము దండం పెట్టుకుని లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఎంట్రీ టికెట్ అది ఏమీ ఉండదండి, ఇది ఫ్రీ ఎంట్రీ అనమాట. సో ఇంకా జనాలు అయితే బాగున్నారు, ఎందుకంటే కార్తీక మాసం కాబట్టి ఆబ్వియస్లీ బాగానే ఉంటారు.
సో మేమైతే ఫ్రెండ్స్తో కలిసి ఇలా ట్రిప్కి అయితే వెళ్ళాం. మాకైతే బాగా అనిపించింది. ఇలా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటేనే మనం కూడా మంచిగా గర్ల్ ట్రిప్లా వేస్తూ ఉంటే బాగుంటుంది అనమాట.
దీపదానం చేసినా, జలదానం చేసినా, గోదానం చేసినా కూడా ఇలాంటి వాటికి మనం ఎప్పుడైతే సమస్త పాపాలు చేసామో వాటన్నిటిని కూడా తెరచేస్తారు. వారికి కోటి యాగములు చేసిన ఫలము దక్కును. ప్రతి మనుజుని పితృదేవతలను తమ వంశం దెవ్వరు ఆబోతును అచ్చువేసి వదులును అని ఎదురు చూసిందురో ఎవడు ధనవంతుడై పితృదేవతలను తమ వంశం దెవ్వరు ఆబోతును అచ్చువేసి వదులును అది ఎదురు చూసినందురు ఎవడు ధనవంతుడై ఉండి పుణ్యకార్యములను చేయక దాన ధర్మములు చేయక కడుతునకు అచ్చువేసి పెండ్లి అయినను చేయుడు అట్టివాడు రౌ నరకములను.
నేను ఒకదానే శారీ కట్టుకున్నాను, మిగతా వాళ్ళందరూ డ్రెస్సెసే వేసుకున్నారు. ఎందుకంటే మేము తిరుగుతూ ఉంటాం కదా, అటు ఇటు వెళ్తూ ఉంటాం కదా, సో అందుకని చెప్పేసి అందరూ కంఫర్ట్గా ఉంటాయని డ్రెస్సెస్ అయితే వేసుకున్నారు. కానీ నేను మాత్రం శారీ కట్టుకున్నాను. యాక్చువల్గా కమ్యూనికేషన్ తేడా అనమాట. నేనైతే అందరూ శారీస్ కట్టుకుంటారన్న దీని మీద నేను శారీ కట్టుకున్నాను. బట్ it's okay, ఏం కాదు, నా బాగానే క్యారీ చేశాను. ఎందుకంటే అది చాలా లైట్ వెయిట్ శారీ, బరువు చీర అయితే గనక నేను క్యారీ చేయలేకపోయేదాన్ని. కానీ ఇక్కడైతే కొలనుపాకలో దర్శనం అయిపోయిన తర్వాత మేము ఇక్కడైతే కూర్చున్నామన్నమాట. మంచిగా కూర్చుని ఆ తర్వాత పక్కని అన్ని శివలింగాలు కలిపి ఇదొక శివలింగం అండి. చూసారా, మధ్యలో డాట్స్ డాట్స్ లాగా ఉన్నాయి, అవన్నీ శివలింగాలు అనమాట. ఆ లోపలికి వెళ్ళి ప్రదక్షిణ చేసి ఆ తర్వాత మా ఫ్రెండ్స్ ఇక్కడే స్వయంపాకం ఇచ్చారనమాట. మేమైతే బయటకు వెళ్ళాము. ఇదిగో అయ్యవారు ఇలా బొట్టు అయితే పెడతారనమాట. అడ్డబొట్టు అందరికీ పెడతారు. మనం గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత బొట్టు అయితే పెడతారు. ఇక్కడ ఇంకా వచ్చేసరికి మొత్తం అన్నీ ఇలా శిల్పాలు ఉన్నాయి. సో మనం రౌండ్గా తిరుగుతా చూసుకోవచ్చు. ఇటు సైడ్ ఈ కార్నర్, అలాగే అటువైపు కార్నర్, మధ్యలో వచ్చేసరికి టెంపుల్ ఉంటుంది అన్నమాట, శివాలయం ఉంటుంది. సో టెంపుల్ అయితే చాలా బాగుందండి. చాలా పాత గుడి అని అనడం కంటే మనం ఇలాంటి పాత గుళ్ళకి వెళ్ళామనుకుంటే అదొక రకమైన డిఫరెంట్ వైబ్రేషన్ ఉంటుంది. టెంపుల్స్లో మంచి ప్రశాంతత కూడా బాగా అనిపిస్తుందండి. మాకైతే బాగా నచ్చింది టెంపుల్ కూడా. అట్ the same time bangaru sivalingam temple కూడా మా ఫ్రెండ్స్ అందరికీ బాగా నచ్చింది. యాక్చువల్గా bangaru sivalingam temple చాలామందికి తెలీదు. ఇప్పుడిప్పుడు బాగా జనాలు కూడా వెళ్తూ ఉంటున్నారు. యూట్యూబ్లో కానీ లేదంటే తెలిసిన వాళ్ళ ద్వారా కానీ తెలుసుకొని వెళ్తున్నారు. మేమైతే ఇలా సోమవారం పూట శివుడి దర్శనం చేసుకోవడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. తర్వాత మేము జైన్ టెంపుల్కి కూడా వెళ్ళాము. ఇక్కడ నుంచి ఇక్కడే మేము చాలాసేపు ఉన్నాంలేండి, మధ్యాహ్నం వరకు ఇక్కడే ఉన్నాము, 12:30 ఆ టైం వరకు. తర్వాత ఇంకా లంచ్ చేసేసి అప్పుడు జైన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ తర్వాత వచ్చేసరికి మేము జైన్ టెంపుల్ అయిపోయిన తర్వాత యాదగిరిగుట్టకు వెళ్ళాము. యాదగిరిగుట్ట అయిపోయిన తర్వాత నా బంగారు శివలింగంకి వెళ్ళాము. బంగారు శివలింగం టెంపుల్ కూడా చాలా అంటే చాలా పెద్దది. ఈజీగా 1.5 అవర్ పడుతుంది. అప్పుడు పెద్దమ్మ అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళాను. ఆ బ్లాగ్ కూడా ఉంటుంది, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. ఇంకా దర్శనం అదే అయిపోయిన తర్వాత ఇలా టెంపో దగ్గర కూర్చొని, అంటే చెట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది, అమ్మవారి టెంపుల్. అక్కడికి వచ్చి కూర్చొని మేమందరం భోజనాలు అయితే చేస్తున్నాము. నేనైతే పూర్ణాలు తీసుకువెళ్ళానండి, పూర్ణాలు. నా తర్వాత మేమైతే ఆ రోజు ఫాస్టింగ్ అనమాట. ఫ్రూట్స్, కొబ్బరి నీళ్ళు అవన్నీ తీసుకొని వెళ్ళాము. సో తాగేసి మేమైతే కొబ్బరి నీళ్ళు తాగి అలాగే ఫ్రూట్స్ తిన్నాము. తర్వాత పూర్ణాలు వచ్చేసరికి మా ఫ్రెండ్స్ అందరి కోసం అయితే చేసి తీసుకొని వెళ్ళాను అనమాట. వాళ్ళందరూ అన్నం కూరలు అవి తీసుకొని వచ్చారు. ఇంకా ఈవినింగ్ అనమాట, యాదగిరిగుట్ట అది కూడా దర్శనం అయిపోయిన తర్వాత ఇది వచ్చేసరికి ఈవినింగ్ అండి. యాక్చువల్గా యాదగిరిగుట్ట దగ్గర మొబైల్ అయితే అలౌ చేయరు కదా, సో అందుకని మేము టెంపుల్లో పెట్టేసి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడైతే ఛాయ్ కోసం అయితే మేము ఆగామన్నమాట. దొండి ఛాయ్ తాగుతున్నాం. ఇంకా కట్ చేస్తే ఇది బంగారు శివలింగం టెంపుల్లో అండి. ఇదిగోండి చూడండి, బయటే అసలు ఎంత పెద్ద ప్లేస్. ఎంట్రీ టికెట్ ఉంటుందండి. ఎంట్రీ టికెట్ వచ్చేసరికి 100 రూపీస్, 100 రూపీస్ ఎంట్రీ టికెట్. ఆ తర్వాత లోపల మేమైతే వెహికల్ ఉంటుంది కదా, అంటే మనం కూర్చుంటే మొత్తం తిప్పి చూపిస్తారు. ఇది చాలా పెద్దదండి టెంపుల్. నా దట్టు ఎవరికి ఓపిక కూడా లేదు, అంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి బాగా. సో టెంపుల్ కూడా చాలా పెద్దది కాబట్టి నా తిరగాలి కదా, సో అందుకని చెప్పేసి మేమైతే టెంపో మాట్లాడుకొని టెంపోకి వెళ్ళిపోయాము. పెర్ హెడ్ వచ్చేసరికి అది 60 or 70 పడింది, కరెక్ట్గా ఐడియా లేదు, నేను మర్చిపోయాను. తర్వాత మేము టెంపో మాట్లాడుకొని టెంపోకి అయితే ఎక్కిపోయాము. అందరం ఒకే దాంట్లో సరిపోయాంలేండి. సో ఇంకా కూర్చొని మేమైతే చూస్తా మాట్లాడుకుంటా, ఇది బాగుంది కదా అది బాగుంది కదా అని అనుకుంటా వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా బంగారు శివలింగం అని ఎందుకంటారంటే మొత్తం బంగారు పూతతోనే ఉంటుందన్నమాట శివలింగం. ముందు ముందు వీడియో చూస్తూ ఉండండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మొత్తం గుడంతా లింగాలతోనే నిండిపోయి ఉంటుందండి. అలాగే శ్రీచక్రాలు, ప్రతి శ్రీచక్రానికి కూడా మంచిగా పూజ చేశారండి, అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి చూస్తున్నారా, అన్ని లింగాలే, మొత్తం మొత్తం లింగాలే ఉంటాయి. ఈజీగా ఒక 2000 పైనే ఉండొచ్చు లింగాలన్నీ కలిపి. ఇలా గుడ్లులా కట్టారు, అంటే ఇలా గ్రిల్స్ లా కట్టి కొన్ని కొన్ని లింగాలు, తర్వాత ఆ మధ్య మధ్యలో బాబా కానీ లేదంటే చాలా విగ్రహాలు కూడా, ఒక 4-5 విగ్రహాలు కూడా పెట్టారు వేరే వేరే దేవుళ్ళవి. ఎవరు స్థాపించారు, ఎవరు కట్టించారు అవన్నీ కూడా మధ్య మధ్యలో బోర్డ్స్ పెట్టి మనందరికీ తెలియజెప్పారనమాట. సో మనం కూడా బోర్డ్స్ ఆగి మనం బోర్డులు అవి చదువుకుంటూ వెళ్ళొచ్చు చక్కగా. అంటే నడుచుకొని వెళ్ళే వాళ్ళకి ఇంకా ఈజీగా ఉంటుంది. అట్ the same time మాకు లేట్ అయిపోతుందండి. సో మేము బంగారు శివలింగం టెంపుల్లోకి వచ్చేసరికి దగ్గర దగ్గర పావుతక్కువ 6 అట్లా అయిపోయిందనమాట. మేము చూసుకొని బయటకు వచ్చేసరికి 7 అయిపోయింది.
7 అయిపోయింది. సో అందుకని చెప్పేసి మేమైతే వెహికల్ మాట్లాడుకొని వెళ్ళామన్నమాట. ఇంకా నడుచుకుని వెళ్తే చాలా లేట్ అవుతుంది కదా, సో అందుకని చెప్పేసి మేమైతే వెహికల్ మాట్లాడుకున్నాం. వెహికల్ మాట్లాడుకుని వెహికల్ అయితే ఎక్కేసాము. ఇదిగోండి చూస్తున్నారా, అసలు నా లింగాలు కూడా ఒక డిఫరెంట్ కలర్స్, అలాగే చాలా చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఒక గ్రిల్లులోని లింగాలు ఎన్ని ఉన్నాయి అనేది అదిగోండి అలా బోర్డు పెట్టారనమాట. అక్కడ చూస్తున్నారా, ఆ 69 శివలింగాలు, అలాగే ఎన్ని శ్రీచక్రాలు అన్నీ ప్రతి దాంట్లో కూడా ఇలా బోర్డ్స్ పెట్టారండి. ఎన్ని లింగాలు ఉన్నాయి, ఎన్ని శ్రీచక్రాలు ఉన్నాయి అనేది ప్రతి దగ్గర కూడా అలా మెన్షన్ చేశారనమాట. ఒక దగ్గర అయితే ఆగి మేము లోపలికి కూడా వెళ్ళాము, వెళ్ళి చూసామన్నమాట. ఇలా ప్రతి చోట ఆగుతూ ఉంటే మాకు లేట్ అయిపోద్ది కదా, సో అందుకని చెప్పేసి మేము బయలుదేరడం కూడా కొంచెం లేట్ అయిందండి. ఇంకా లింగాలు అవి చూసుకుంటా లోపలికి వెళ్ళి తర్వాత స్ఫటికలింగం ఉంటుంది, తర్వాత మొక్కులింగం ఉంటుంది. అంటే మనం ఆ లింగాన్ని పట్టుకొని మనం ఏదైనా కోరిక కోరుకుంటే నెరవేరుతుంది అన్న నమ్మకం ఉంటుంది అనమాట. సో ఆ లింగం దగ్గర కూడా మేము వెళ్ళాము. ఇదిగోండి 67 శ్రీచక్రాలు, అలాగే 108 శివలింగాలు, అలాగా ప్రతి చోట కూడా ఇలా రాశారనమాట. 89 శివలింగాలు, అలాగే శ్రీచక్రాలు. శ్రీచక్రాలు అయితే ప్రతి చోట ఉన్నాయండి. అసలు శ్రీచక్రాలకైతే పసుపు కుంకుమ పూజ చేశారు, ఎంత బాగుంది చూసారా. ఇక్కడ నిలబడి ఉన్న శివుడు అసలు ఎంత అందంగా ఉన్నారో. మేము మార్నింగ్ 8 o'clockకి స్టార్ట్ అయితే మేము ఇంటికి వెళ్ళేసరికి నైట్ 10 o'clock అయిందండి. సో యాదగిరిగుట్టలో ప్రసాదం అది తీసుకున్నాము. సో ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రసాదం తిన్నాము. అలాగే మా హస్బెండ్ బయట నుంచి టిఫిన్ అయితే తీసుకొని వచ్చారు. సో ఆ టిఫిన్ అయితే తినేసాము. దోశ అలాగే పరాటా అయితే తీసుకొని వచ్చారనమాట. సో ఆ టిఫిన్ అయితే మేము తిన్నాము. ఇదిగోండి టెంపుల్ అంతా చూసేసేయండి. అదిగోండి శ్రీచక్రాలు నేను చెప్పాను కదా.
మొత్తం పూజ చేసినట్టున్నారు.
అన్ని పూజలు అయినాయి.
పంచలోహాలతోనా?
మొన్నే దసరాకు ప్రతిష్ఠించారు. ఇవేమో 258 ఇక్కడ ప్రతిష్ఠించారు. మా భక్తుల చేత మేమే ప్రతిష్ఠించుకున్నాం. అన్ని స్వామి ఏంటంటే మాకు ద్రవ్యాలు, యంత్రము అది పెట్టడం అన్ని కూడా మా చేతే చేయించుకున్నాం. అభిషేకం అన్ని కూడా. అలాగే దీంతో పాటు చిన్న శ్రీచక్రం, 3 అంగుళాల శ్రీచక్రం కూడా మాకు ఇచ్చారు మొన్న యజ్ఞప్రసాద్. ఇక్కడ ఎలా చేసుకోవాలి, దీనికి నియమనిష్టలు ఏమీ లేవు.
మొన్న దసరాకేనండి?
మొన్న దసరాకి ప్రతిష్ఠించారు. అందుకే బయట వాళ్ళు కూడా అడుగుతున్నారు. అందువల్ల శివరాత్రికి కూడా ప్రతిష్టాపన ఉన్నాయి. ఇక్కడ కాదు, వేరే ఈ ప్లేసే.
ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే bangaru sivalingam. అందరూ దర్శించుకోండి. మేమైతే పిక్స్ దిగాము, వాళ్ళు ఏం అబ్జెక్ట్ చేయట్లేదు. మొబైల్స్ అయితే ఇక్కడ అలౌ చేస్తున్నారు. సో అందుకని నేనైతే వీడియోస్ తీయగలిగాను. ఈ బంగారు శివలింగాన్ని చూస్తా మేమందరం అయితే మైమర్చిపోయామండి. చాలాసేపు అయితే అక్కడ నిలబడ్డాము. ఇంకా అక్కడి నుంచి ఇటు పక్కకు వస్తే మొత్తం దేవుళ్ళు అన్నీ ఉంటాయండి. చాలా బాగుంటుంది ఇది కూడా. ఒక్కొక్క దేవుణ్ణి చూసేసేయండి.
మేము రిటర్న్ అవుతున్నప్పుడు అనమాట, టైం వచ్చేసరికి అరౌండ్ 9:30 అట్లా అయింది. సో రిటర్న్ అవుతున్నప్పుడు కూడా జోష్ తగ్గకూడదని చెప్పి అదే జోష్తో వెళ్ళేటప్పుడు ఎంత జోష్ ఉందో రిటర్న్లో కూడా అదే జోష్ ఉండాలని మేమైతే రిటర్న్ అవుతున్నాము. చక్కగా ఎంజాయ్ చేసి మంచిగా టెంపుల్స్ అన్నీ చూసి దర్శనాలు చేసుకొని మేమైతే బాగా డేనైతే స్పెండ్ చేసాము. ఇదండి ఇవాల్టి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్. నేను మీ రాణి.